1989 May 20 Agni missile ప్రయోగం విఫలమైంది. గైడెన్స్ సిస్టమ్ పనిచేయలేదు. దేశమంతా ఈ అపజయాన్ని చూసింది. మీడియా దాన్ని జాతీయ అపజయం అన్నారు. నా జట్టు విరిగిపోయింది, కానీ నేనే ముందుకు వచ్చాను. అందరి ముందు ఒక్క మాట అన్నాను: "ఈ ఫెయిల్యూర్ నాది, నా జట్టుపై తప్పు లేదు." ఆ రాత్రి నేనొక్కడినే ఉండిపోయాను. నిశ్శబ్ద గదిలో నాతోనే మాట్లాడుకుంటూ నా నోటుబుక్ తీసుకొని తప్పులేంటో రాయడం మొదలెట్టాను. నాలో ఆవేదన, బాధ. కానీ ఆ బాధే నాకు ఒక పాఠం నేర్పింది. నీవు సముద్రంలా ఉండాలి, బయట నిశ్చలంగా, లోపల లోతుగా. 3 ఏళ్ల తర్వాత అదే మిజైల్ విజయవంతంగా ఆకాశంలోకి ఎగిరింది. నిజంగా గెలిచింది మిజైల్ కాదు, నా జట్టుపై నాకున్న నమ్మకమే. విఫలమైనప్పుడు జట్టును రక్షించాలి. అదే విజయం దిశగా తీసుకెళ్లే నమ్మకం.